సూర్యకిరణాలు కత్తుల్లా పొడుస్తుంటే ఆకాశానికి గాయమై రక్తం ధారలు కడుతోంది. వాసంతి మనసు వేగంతో కారు పోటీ పడలేకపోతోంది. పక్కన కూర్చున్న సంధ్య ధైర్యవచనాలు ఆమె చెవిలో దూరడం లేదు. తక్షణం అమ్మ దగ్గరకు చేరాలనే కోరిక ఆమె నరాల్ని సాగదీస్తోంది. అమ్మ, అమ్మ తనకు దక్కుతుందా? అమ్మ చివరి మాటైనా తను వినగలుగుతుందా? అబ్బా, పాడు రోడ్లు ఎంత ఇరుగ్గా ఉన్నాయో! ఈ గేదెల మందొకటి మనుషులతో పోటీగా రోడ్డు రూల్స్ని అతిక్రమించేస్తాయి. వీటినన్నింటినీ దాటుకుని ఎప్పుడు చేరుతుంది తను అమ్మ దగ్గరకు? అమ్మకు సీరియస్గా ఉందని ఫోన్ వచ్చిన దగ్గర నుండి వాసంతికి ఆందోళనతో పిచ్చెక్కిపోతోంది. చెల్లెళ్ళు, తమ్ముడు అమ్మను హాస్పిటల్లో చేర్చడానికి ఎన్ని తిప్పలు పడ్డారో! ఈ తతంగాలన్నీ పూర్తి చేయడానికి అనుభవం లేని వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో! సుధీర్ కూడా సమయానికి అక్కడ లేడు. అసలు అమ్మకేమైందో, ఇప్పుడెలా ఉందో? వాసు, ఎంతసేపు అలా కూర్చుంటావు? వెనక్కు చేరగలబడి కొంచెం రిలాక్స్ అవ్వు కొంచెం. సంధ్య అనునయంగా వాసంతి భుజం మీద చెయ్యేసింది. వాసంతి తడికళ్లతో సంధ్యవంక చూసింది. సంధ్య కబురు విన్న వెంటనే కారు తీసుకుని రాబట్టి గాని లేకపోతే ఇంకా ఎంత ఆలస్యమయ్యేదో. కాళ్ళు చేతులు ఆడక కూర్చున్న తనకు ధైర్యం చెప్పి తోడుగా వస్తున్న సంధ్య పట్ల కృతజ్ఞతతో నిండిపోయింది వాసంతి హృదయం. హాస్పిటల్ బెడ్ మీద స్పృహ లేకుండా నిస్త్రాణగా పడుకున్న అమ్మను చూసి బావురుమంది వాసంతి. బలవంతంగా వరండాలోకి లాక్కుపోయింది సంధ్య. కడుపులో నుంచి ఎగసొస్తున్న దుఃఖం ఆపడానికి ఆమె చదువు, విజ్ఞానం, వయసు వేటికి శక్తి చాలడం లేదు. తల్లి పక్షి కోసం ఏడుస్తున్న పక్షి కూనలా ఆమె దీనంగా గుండెలు చిందేసేలా విలపిస్తోంది. వాసు, ఏ పిచ్చి, ఏంటా ఏడుపు? మనుషులన్నాక జబ్బులు రాకుండా ఉంటాయా? అమ్మకి తగ్గిపోతుంది. She will be all right. తన కౌగిలిలో వాసంతిని పొదువుకుని ఓదారుస్తున్న సంధ్య కళ్లల్లో పలుచెట్టు తెరకమ్మింది. వినత, సాగర్, శార్వరి బిక్కమొహాలేసుకుని అక్క దగ్గరికొచ్చారు. వాళ్ళని చూసి బలవంతాన దుఃఖాన్ని నిగ్రహించుకోవడానికి ప్రయత్నిస్తూ అమ్మ దగ్గరకొచ్చింది వాసంతి. రాత్రి అందర్నీ పంపించి అమ్మ బెడ్ పక్కన కూర్చున్న వాసంతికి ఎడారిలో ఉన్నట్లు, భయంకరమైన శూన్యంలో దిక్కుతోచక నిలబడినట్లు అనిపించింది. వైరాగ్యం, నిరాశ, అధైర్యం కలగా పులగంగా అయి ఆమె హృదయాన్ని విచలితం చేస్తున్నాయి. వాసు, తనకి అతి ప్రియమైన స్వరం చేరువలో వినిపించి త్రుళ్ళిపడింది వాసంతి. రాజాని చూడగానే ఆమె హృదయ తంత్రులన్నీ ఒక్కసారి ప్రకంపించాయి. ఆమెను వణికిస్తున్న దుఃఖం, ఒంటరితనం మరింత విజృంభించి ఆమెను సమూలంగా కదిలించాయి. తన దుఃఖాన్ని, ఆరాటాన్ని పంచుకోగల ప్రాణి కోసం అలమటిస్తోన్న వాసంతి రాజావంక ఆర్తిగా చూసింది. ఈ రోజు రాజా తన పక్కనుంటే తనకెంత ధైర్యంగా ఉండేది, ఎంత నిబ్బరంగా ఈ స్థితిని ఎదుర్కోగలిగుండేది.
వేరే పేషెంట్ని చూడ్డానికి అక్కడికొచ్చిన రాజా అమ్మను చూసి వేగంగా అన్నీ జరిగేలా చూశాడని, రాత్రి నుండి రాజా అమ్మను కనురెప్పలా చూసుకుంటున్నాడని, అతను లేకపోతే అమ్మని ఈ విధంగా చూడగలిగేవాళ్లం కాదని వినత చెప్పింది. వినత రాజా చేసిన సహాయం గురించి చెప్తుంటే వాసంతి హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. కానీ ఎక్కడో అసంతృప్తి. పరిస్థితులు మరోలా ఉంటే తనీ విధంగా భావించేది కాదు. అతనితో చేయించుకోవడం తన హక్కు అనుకునేది. వాసు, ఎంతసేపైంది వచ్చి? తమ స్నేహం గాఢమవుతున్న తొలి రోజుల్లోని ఆప్యాయత చిందింది అతని స్వరంలో. ఆ ఆప్యాయతకు కరిగిపోతున్న హృదయాన్ని నిగ్రహించుకోవడం ఆమె వశం కావడం లేదు. భావోద్వేగం ఆమెను ఊపి ఊపి వివసరాల్ని చేసింది. తనను కౌగిలించుకుని కదిలి కదిలి ఏడుస్తోన్న వాసంతి వంక షాక్ తిన్నట్లు చూశాడు రాజా. అసలు ఆమె స్పృహలోనే ఉందా అన్న అనుమానం వచ్చింది. ఆమె తెలివిలోనే ఉంటే చచ్చినా అలా ప్రవర్తించదు. ఇన్నేళ్ల తమ స్నేహంలో తనను ఒక్క చూపులో అల్లంత దూరాన ఉండేటట్లు శాసించగలిగింది. తనకు ఆమెకు మధ్య ఏ తెరలు లేనప్పుడు కూడా ఆమె నమ్మకాలు ఆమెను బాహ్యంగా తనకు దూరంగానే ఉంచాయి. ఈనాడు తామిద్దరి మధ్య ఇనుప తెర జారిపడింది. ఇప్పుడు అకస్మాత్తుగా తన దోసుల్లోకొచ్చి పడిన ఈ వెలుగు ముద్దను చూస్తుంటే అతని మెదడు పనిచేయడం లేదు. అతని ఆలోచనతో ప్రమేయం లేని చేతులు ఆమె వీపుని చుట్టి ఓదార్పుగా తడుతున్నాయి. ప్రాపంచికమైన నియమాల్ని సరిహద్దుల్ని పట్టించుకోకుండా ఒక హృదయం మరో హృదయం నుంచి స్వాంతన పొందుతోంది. ఎండి బీటలు వారిన ఒక హృదయంలో మరో హృదయం ప్రేమామృతాన్ని చిలకరిస్తోంది. వాసు మృదువుగా పిలుస్తూ ఆమె కౌగిలి నుండి విడివడి ఆమె కన్నీళ్లను తుడిచాడు రాజా. వాసు, ఎందుకంత బాధపడుతున్నావు? మీ అమ్మగారికి నయమవుతుంది. నీ ఏడుపు చూస్తుంటే నువ్వసలు డాక్టర్వేనా అని అనుమానం వస్తోంది. హాస్యం చేసి ఆమె దుఃఖాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తున్నాడు రాజా. ఉద్రిక్తత జారిపోయిన వాసంతి అంతవరకు తనున్న స్థితికి సిగ్గుపడింది. సారీ రాజా అంది వాసంతి కన్నీళ్లు తుడుచుకుంటూ. సారీ అంటే సరిపోతుందా? నా షర్టుకి పులిమిన కుంకుమని కాటుకని చూసి మావిడి చేసే క్రాస్ ఎగ్జామినేషన్కి ఏం సంజేషులు చెప్పమంటావో చెప్పు చిలిపిగా చూశాడు రాజా. అతని షర్టు వంక చూసిన వాసంతి హృదయం జల్లుమంది. చేజారిపోయింది మరీ ప్రియంగా అనిపించసాగింది. అయ్యో ఎలా నొచ్చుకుంది వాసంతి. తప్పేదేముంది, ఓ వంద గుంజీలు, ఓ నాలుగు గంటలు గోడ కుర్చీ అమాయకంగా ముఖం పెట్టాడు రాజా. చాలే, పెళ్ళైనా నీ కొంటెతనం మాత్రం పోలేదు. అది సరే, ఇప్పుడెలా? వాసంతి షర్టు వంక గాబరాగా చూస్తూ అరచేత్తో తొడవబోయింది. ఆగాగు, కంగారు పడకు. వాసంతి చేతిని పట్టాపాడు రాజా. అతని స్పర్శ ఆమెలోని ప్రతి అణువుకు ఉత్తేజాన్నిస్తోంది. మనిషిలోని సహజమైన అనుభూతుల్ని, ఉద్రేకాల్ని, నమ్మకాలు, కట్టుబాట్లు కొంతవరకే అణచగలవని గుర్తించింది వాసంతి.
నెమ్మదిగా చేతిని విడిపించుకుని దూరంగా జరిగింది. మావిడ ఊళ్ళో లేదు. ఆవిడొచ్చేసరికి ఈ కుంకుమ ఛాయ, కాటుక రేఖలు నాలో కలిసిపోయి ఓ అందమైన జ్ఞాపకంగా మిగులుతాయి. భావుకంగా ఉన్న రాజా స్వరం విని ఆశ్చర్యంగా చూసింది వాసంతి. రాజా కూడా తనను పోగొట్టుకున్నందుకు బాధపడుతున్నాడా? పరిశీలనగా అతని ముఖవంక చూస్తున్న వాసంతి అంతకు మించి ఆలోచించడానికి ఇష్టపడలేదు. అమ్మ మూలుగు వినిపించి ఆతృతగా వంగి ఆమె ముఖంలోకి చూసింది. తర్వాత పదిహేను రోజులకు గాని వాసంతి నిశ్చింతగా ఊపిరి పీల్చుకోలేదు. అమ్మను ఇంటికి తీసుకొచ్చే వరకు అన్ని విషయాలు రాజయ్య చూసుకోవడం ఆమెకు చాలా సంతోషాన్ని కలిగించింది. ఒక చల్లని సాయంత్రం రాజాని సాగనంపి లోపలికొచ్చిన వాసంతి శార్వరి మాటలు విని చిత్రప్రతిమలా నిలబడిపోయింది. అక్క, నీ ఫ్రెండ్కి బాగా బుద్ధొచ్చినట్టుందే. నిన్ను ప్రేమించానని పెళ్లి చేసుకుంటానని చెప్పి డబ్బు కోసం గడ్డి తింటే ఏ హిడింబో పోతనో అయ్యగారి పీకల మీదకెక్కుంటుంది. ఇప్పుడు దొంగ కన్నీళ్లు కారుస్తూ నిన్ను పోగొట్టుకున్నందుకు లెంపలు వేసుకుంటూ ఉంటాడు, అవునా? తనింకా చిన్నపిల్ల, ఏమీ తెలియని పసిది అనుకుంటున్న చెల్లెలు అలా మాట్లాడుతుంటే విభ్రాంతితో చూస్తున్న వాసంతి తెప్పరిల్లడానికి ఓ నిమిషం పట్టింది. ఆమె ఆ ధోరణిలో ఆలోచించడానికి, ఊహించడానికి గల కారణాల్ని తర్కించుకుంది. మెల్లగా వచ్చి చెల్లెలి పక్కన కూర్చుంది. రాజా గురించి నువ్వు అనుకుంటున్నంత పొరపాటు. కొన్ని విషయాల్లో మా ఇద్దరి అభిప్రాయాలు కలవలేదు. రాజీ పడి సర్దుకుపోలేమనిపించింది. పెళ్లి చేసుకున్న బద్ధశత్రువుల్లా అనుక్షణం ఒకరినొకరు ద్వేషించుకుంటూ హింసించుకుంటూ బ్రతకడం కంటే ఫ్రెండ్లీగా విడిపోవడం మేలనిపించింది. విడిపోయాం. అంటే మీరిద్దరూ గాఢంగా ప్రేమించుకోలేదన్నమాట. అందుకే అంత తేలిగ్గా ఇతర విషయాలకు ప్రాముఖ్యమిచ్చి విడిపోగలిగారు. చెల్లెలి మాటలకు ఉలిక్కిపడి ఒకసారి ఆత్మవిమర్శ చేసుకుంది వాసంతి. బహుశా అంత గుడ్డి ప్రేమ కాదేమో మాది. బలహీనంగా ఉంది వాసంతి స్వరం. క్షణంలో సర్దుకుని చిన్నగా నవ్వింది. ఎనీవే, జరిగిపోయిన దానికి ఇప్పుడు చేయగలిగింది ఏమీ లేదు. రాజా ఎప్పట్లాగే నాకు మంచి ఫ్రెండ్ ఇప్పుడు కూడా. అదలా ఉంచు. నీ సైకాలజీ ఏమిటి? ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్న ప్రతి వాడికి ఏ హిడింబో పోతనో భార్య కావాలని ఏమైనా రూలుందా? భార్య ప్రియురాలు కంటే అందగత్తే ఉత్తమురాలు కాకూడదనేముంది? ఈ విషయంలో నిందించాల్సింది మోసగాడు, వ్యక్తిత్వం లేనివాడు అయిన మగాణ్ణే గాని అతని భార్యను కాదు. రూపం, గుణం, ప్రేమించే హృదయంతో పాటు డబ్బు అనే అదనపు క్వాలిఫికేషన్ కూడా ఉండడం ఆవిడ తప్ప. నిశితంగా చెల్లెలి కళ్ళల్లోకి చూసింది వాసంతి. నీ హృదయం మరీ హిందూ మహాసముద్రమంత విశాలమైంది, అందుకే నీకు తప్పుగా తోచదు. నవ్వుతూ తప్పించుకోవాలని చూసింది శార్వరి. ఆ అమ్మాయి ఎందుకలా మాట్లాడుతోందో తల్లి కన్నీళ్లు పెట్టుకుని చెప్పినప్పుడు కానీ అర్థమవలేదు వాసంతికి.
చెల్లెల్ని నిలదీసి అసలు విషయం తెలుసుకోవాలని ప్రయత్నించిన వాసంతికి శార్వరి ధోరణి చూసి నోటమాట రాలేదు. అవునక్క, నేను చక్రపాణి ప్రేమించుకున్నాం. ప్రపంచం తలకిందులైనా సరే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. ఎలాంటి జంకు లేకుండా ఖచ్చితంగా చెప్పింది శార్వరి. అంత ప్రపంచం తలకిందులైనా పెళ్లి చేసుకోవాలనుకునే వాడికి కట్నం కావాలని ఏడుపెందుకు? మహారాజులా నిన్ను కట్టుకుని ఊరేగచ్చుగా. తల్లి ఆవేశం చూసి కలతపడిన వాసంతి ఆమెను వారించింది. నువ్వు ఊరుకో అమ్మా, నేను కనుక్కుంటాను కదా. ఏం కనుక్కుంటావే? ఇది ఎలాంటి మొండి గాడిదైపోయిందో నీకు తెలీదు. ఒక హద్దు అదుపు లేకుండా పోయింది. వెదవ తిరుగుళ్ళు నేర్చి పరువు బజార్ను పెడుతోంది. అతి కష్టం మీద తల్లిని శాంతపరిచింది వాసంతి. అసలు అతనికి లక్ష రూపాయల కట్నం ఇస్తామని వస్తున్నారు తెలుసా? నన్ను ప్రేమించాడు కాబట్టే ఇరవై వేలైతే చాలంటున్నాడు. పెద్ద ఆ మాత్రం దానికి ఇంత గింజుకుపోతుంది ఏమిటమ్మా? శార్వరిది మూర్ఖత్వమో అతి తెలివో అర్థం కాలేదు వాసంతికి. సారు, మనకున్న ఆస్తిపాస్తులేమిటో తెలీదా నీకు? తెచ్చిపెట్టుకున్న శాంతంతో అడిగింది వాసంతి. అదంతా నాకు తెలీదు. ఆ డబ్బుని ఎక్కడి నుంచి తెస్తారనేది నాకు అనవసరం. చక్రపాణితో నా పెళ్ళవని రోజున మీకు కనిపించేది నేను కాదు, నా శవమే. విసవిసా లేచి వెళుతోన్న శార్వరిని ఆపి ఆ చెంప ఈ చెంప వాయించి కూర్చోబెట్టాలన్న ఆవేశాన్ని బలవంతంగా అణుచుకుంది వాసంతి. ఇవన్నీ చూడమని బ్రతికించాడా మాయదారి దేవుడు? ఏడవసాగింది అన్నపూర్ణ. ఆ వాతావరణంలో ఊపిరి ఆడినట్లనిపించింది వాసంతికి. పెరట్లోకి వెళ్లి కూర్చుని దిగాలుగా ఆకాశం వంక చూడసాగింది. పిల్లిలా అక్కడికొచ్చింది వినత. అక్క, యూనివర్సిటీ అంతా దీని పేరు మారుమోగిపోతుంది. అతనితో చాలా క్లోజ్గా వెళ్ళిందని చెప్పుకుంటున్నారంతా. నేనేమన్నా చెప్పబోతే గైమని లేస్తోంది నా మీద. వినత చెప్తోంది విని ఎప్పుడూ కలలో కూడా అనుకోంది జరుగుతూ ఉండడం వల్ల వాసంతికి పిచ్చ కోపం వచ్చేసింది. ఇన్నాళ్ళు నాకెందుకు రాయలేదు? వినతి వంక తీక్షణంగా చూసింది వాసంతి. మొన్న మొన్నటిదాకా ఇలా తిరుగుతుందని నాకు తెలీదు. అసలు అందరికంటే ఆఖర్న నాకు తెలిసింది ఈ విషయం. నీకు రాద్దామనుకుంటూ ఉండగానే అమ్మకి జబ్బు చేసింది. భయంగా అక్క వంక చూస్తూ చెప్తోంది వినత. వింటూ ఆలోచిస్తోంది వాసంతి. అక్క, ఏదో ఒకటి చెయ్యకపోతే అనంత పని చేసేస్తుందది. ఏం చేయమంటావే? వేలేమన్నా చెట్లకు కాస్తున్నాయని అనుకుంటున్నాది. అసలిటు ప్రేమ కావాలి, అటు కట్నమూ కావాలని దగులుబాజీగాడిని ఎలా ప్రేమిస్తున్నది? స్పృహలో ఉండే అలా ప్రవర్తిస్తుందా? అక్క కోపాన్ని బెత్తరపోయి చూస్తోంది వినత. చావు పేరు చెప్పి బెదిరించి సాధించే మెంటాలిటీ అంటే అసహ్యం నాకు. వేల కట్నాలు గుమ్మరించమని అడగడానికి మన స్తోమత ఏమిటో తెలియని పసిపిల్లాది. వాసంతి కోపం చూసి చెప్పాలి అనుకుంది చెప్పడానికి సంశయించింది వినత. చెప్తే అక్క బాధపడుతుందేమోనని వెనకాడింది. చెప్పకపోతే శార్వరి మనస్తత్వం ఇంకెంత విపరీతంగా మారిపోతుందోనని భయంగా ఉంది. అన్ని విషయాలు అక్కకు తెలిస్తే తనే ఏదన్నా పరిష్కారం ఆలోచిస్తుందని చెప్పేయడానికే నిర్ణయించుకుంది.
అక్క అక్క ముఖం చూసి ఈటల్లాంటి శార్వరి మాటల్ని చెప్పడానికి మనసొప్పక ఆగిపోయింది వినత. ఆమెకు శ్రమ తప్పిస్తూ శార్వరి సుడిగాలిలా వచ్చింది. వేలెక్కడన్నా చెట్ల కాస్తాయా? సంపాదించే అవకాశం ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకునే తెలివితేటలుంటే వస్తాయి. వినత వంక చూస్తూ అంది శార్వరి. సారు, నువ్వు నోరు మూస్తావా లేదా? అసహనంగా అరిచింది వినత. నేనెందుకు నోరు మూసుకోవాలి? ఈవిడి గారి వల్ల ఎవరికి ఉపయోగం? ఇంట్లో వాళ్ళకి ఎలాగో ఉపయోగం లేదు. ఏదో లోకాన్ని ఉద్ధరించేస్తున్నానని ఈవిడి భ్రమ. తెల్లగా పాలిపోయింది వాసంతి ముఖం. చెల్లెలు ఇలా తయారైనందుకు బాధపడే ఓపిక కూడా లేకపోయింది. నీకు బుద్ధుందా అసలు? వినత ముఖం కోపంతో ఎర్రబడింది. నా బుద్ధి సరిగ్గా ఉంది కాబట్టి అంటున్నాను. ఈవిడి గారి సేవల వల్ల, మంచితనం వల్ల లోకానికేదో గొప్ప మేలు జరుగుతుందని ఇలాంటి తెలివి తక్కువ దద్దమ్మలు నమ్మితే నమ్మచ్చు గాని నేనంత వెర్రిదాన్ని కాదు. I hate this. ఇలాంటి అసమర్థులంటే నాకు అసహ్యం. శార్వరి వంక నిర్జీవంగా చూస్తున్న వాసంతి హృదయంలోని అతి సున్నితమైన ప్రదేశంలో కోలుకోలేనంత పెద్ద దెబ్బ తగిలింది. ప్రకృతి శబ్దం చేస్తూ రోదిస్తోంది. ఎండ వాన పోటీగా ఒకదాన్నొకటి తరుముతున్నాయి. అమ్మగారు! కాంపౌండర్ రామయ్య వాసంతి తన వంక చూడగానే కళ్ళు దించుకున్నాడు. ఏదో చెప్పాలి అనుకుంటూ చెప్పలేక, చెప్పక గత్యంతరం లేక ధైర్యాన్ని కూడదీసుకుంటూ నోరు విప్పాడు. అమ్మా! చెప్పబోయి కంఠానికేదో అడ్డుపడినట్లు ఆగిపోయాడతను. ఏమిటి రామయ్య? దిగులుగా దీనంగా అడిగింది వాసంతి. మీతో చెప్పి ఇంకెక్కడైనా పని చూసుకుందామని తప్పు చేస్తున్నట్లు చూశాడతను. నువ్వు కూడా వెళ్ళిపోతావా రామయ్య? నిస్సహాయంగా ఉందామె చూపు. వెళ్ళాలంటే నాకు ప్రాణం పోతున్నట్లుగా ఉందమ్మా. కానీ ఎటు చూసినా అప్పులు పెరిగిపోతున్నాయి. పేషెంట్స్ వచ్చి నాలుగు రూపాయలు ఇస్తేనే కదమ్మా బ్రతుకు వెళ్ళమారేది. అతి నెమ్మదిగా క్షమాపణ వేడుకుంటున్న స్వరంతోనే చెప్పినా జీవం లేనట్లుగా ఉన్న వాసంతి ముఖం చూశాక ఎందుకు చెప్పానా అని మదనపడసాగాడు రామయ్య. ఇంకొంచెం రోజులు ఓపిక పట్టలేవా రామయ్య? నూతిలో నుంచి వచ్చినట్లుంది వాసంతి స్వరం. ఏం చెప్పాలో తోచలేదు రామయ్యకు. కానీ పేషెంట్స్ రోజు రోజుకి తరిగిపోతున్నారు. డాక్టర్ రమేష్ రకరకాల యుక్తులతో పేషెంట్స్ని తన వైపు తిప్పుకున్నాడు. కొంతమంది ఇంకా అమ్మగారిని పట్టుకుని వేలాడుతున్నా వాళ్ళంతా వాళ్ళకే ఠికానా లేని వాళ్ళు. వాళ్ళు అమ్మగారికేమిస్తారు, తనకేమిస్తారు? అమ్మగారి మీదెంత అభిమానమున్నా తన సంసారం గడవడం కోసం, తన బ్రతుకు తెరువు కోసం అమ్మగారిని విడిచిపెట్టక తప్పడం లేదు. డాక్టర్ అమ్మగారు గొడుగు మడుస్తూ ఇంటి యజమాని లోపలికొచ్చాడు. రండి, కూర్చోండి. కుర్చీ చూపించింది వాసంతి. ఇల్లెప్పుడు ఖాళీ చేస్తున్నారో కనుక్కుందామనొచ్చాను. నాలుగేళ్లల్లో మీకు మేడ కట్టించే పూచి నాదని చెప్పిన పెద్ద మనిషి. ఇంటాయన మాటలు పుండు మీద కారం చల్లినట్లు అనిపించాయి.
ఇంకో ఇల్లు దొరకగానే ఖాళీ చేస్తాను, తగ్గు స్వరంతో చెప్పింది వాసంతి. ఇంకో ఇల్లా? ఈ ఊళ్ళో మళ్లీ ఇల్లు దొరకడం అనేది కలలో వార్త. ఊళ్ళో పెద్దలంతా మీ మీద మండిపడిపోతున్నారు. ప్రెసిడెంట్ గారి మనవడికి స్కూల్లో అటెండెన్స్ చాలక డాక్టర్ సర్టిఫికెట్ కోసం వస్తే దొంగ సర్టిఫికెట్లు ఇవ్వలేనన్నారట. వాసంతికి ఆ విషయం గురించి సంధ్య తిట్టడం గుర్తొచ్చింది. ఏంటే నీ వీరమడి నువ్వును, ఆ సర్టిఫికెట్ ఏదో రాసి వాడి ముఖం మీద పడేస్తే నీ సొమ్మేం పోయింది? అది దొంగ సర్టిఫికెటో దొర సర్టిఫికెటో ఎవరు చూడొచ్చారు? గయ్యమని లేచింది సంధ్య. ఎవరో చూస్తారా చూడరా అనేది కాదు, దొంగ సర్టిఫికెట్ ఇవ్వడం అనైతికమని తన నమ్మకం. మునసబ్బు గారి ఇంటావిణ్ణి చూడ్డానికి రమ్మంటే హాస్పిటల్కు తీసుకురమ్మన్నారంట. సీతారామయ్య గారి అమ్మాయిని చూడ్డానికి రమ్మంటే అదే సమాధానం చెప్పారంట. ఆరికి అసలే ఘోషాగందా, హాస్పిటల్కి ఎట్లా వస్తారు? సినిమా హాళ్లకి బట్టల కొట్లకి వెళ్ళడానికి లేని ఘోష తన హాస్పిటల్కి రావడానికి ఎలా అడ్డొచ్చిందో అర్థం కాలేదు. తమ బోటి కలిగిన వాళ్ల ఇళ్లకొచ్చి చూడకుండా ఎలా నెట్టుకొస్తుందా అన్న అతిశయం. ఆ దృశ్యాలన్నీ కళ్ల ముందు కదిలి చిరాగ్గా ఉంది వాసంతికి. అమ్మా, మృదువుగా పిలిచాడు ఇంటి యజమాని. ఇల్లు ఖాళీ చేయించి తరిమేయడానికి నా మనసు ఒప్పడం లేదు. నా కోడల్ని బ్రతికించి నా ఇంటి దీపాన్ని నిలబెట్టిన తల్లివి. నీకిట్లా చెప్పాలంటే బాధగా ఉందమ్మా. కానీ పూర్తిగా చితికిపోయిన రైతుని ఆ దుష్టులకి ఎదురు తిరిగి బ్రతకలేక చెప్పాల్సి వచ్చిందమ్మా. సన్నటి నీటి పొర కమ్మిందా వృద్ధుడి కళ్లల్లో. తల వంచుకుని వింటోంది వాసంతి. నీలాంటి మంచివాళ్లకి ఈ రోజులు కాదమ్మా, నిట్టూర్చి వెళ్ళిపోయాడాయన. మంచితనం, పేలవంగా నవ్వుకుంది వాసంతి. ఆలోచనలతో కళ్ళు మండిపోతుంటే మొహం కడుక్కుంటానికి లేచింది. చల్లటి నీళ్లు ముఖానికి చేతులకి తగలగానే శరీరంతో పాటు మనసు కూడా చల్లబడినట్లయింది. ఒక్క క్షణం సప్త వర్ణాలతో అందంగా కనిపించిన నీటి బుడగలు మరుక్షణంలో పేలిపోతుంటే సోపుని చేతిలో ఉంచుకుని ఆలోచిస్తోంది వాసంతి. తను మనుషుల మీద పెట్టుకున్న నమ్మకాలు కూడా ఇలాంటివేనా? తనంటే అభిమానంగా ఉండే పేషెంట్స్ అంతా తనకు దూరం అవడం మొదలు పెట్టగానే తన నిజాయితీని కంటగించుకున్న వ్యక్తులంతా విజృంభిస్తున్నారు. మృత్యువుతో చివరి వరకు పోరాడమే తన కర్తవ్యమనే తన నమ్మిక ఫలితంగా ఏ హాస్పిటల్ నుంచి వెళ్లనని శవాలు తన హాస్పిటల్ నుంచి వెళతాయి. దీన్ని తమకి అనుకూలంగా వాడుకుంటున్నారు తన ప్రత్యర్థులు. నా చేతి మాత్ర వైకుంఠ యాత్ర అన్నట్లు అమ్మగారి భస్మాసుర హస్తం ఎవరి మీద పడితే వాళ్ళకి మోక్షప్రాప్తి ఖాయమని ఎగతాళిగా ప్రచారం చేస్తున్నారు. చివరకు తనకిక్కడ నిలువ నీడలేకుండా చెయ్యాలనే గట్టి ప్రయత్నంలో ఇంటిని ఖాళీ చేయించి మరో ఇల్లు దొరకనివ్వకుండా చేస్తున్నారు. ఇప్పుడు తన వల్ల ఉపకారం పొందిన వారంతా ఏరి ఎక్కడున్నారు? తన పక్కన ఎవరూ నిలబడరే? సంపన్నులంతా డబ్బు పారేశాం, చేయించుకున్నాం, అంతే, అంతటితో సరి, ఆవిడే గంగలో కలిస్తే మాకేం అన్నట్లు ప్రవర్తిస్తున్నారు. పేదవాళ్లు చాలామంది సంపన్నుల మీద ఆధారపడి బ్రతుకుతున్నవాళ్లు. తన మీద జాలి అభిమానం ఎంతున్నా తన కోసం నిలబడే సాహసం వాళ్లకు లేదు. ఒకవేళ ధైర్యం చేసి నిలబడ్డా వాళ్ళని నయానో భయానో దూరం చేస్తారు.
రాజా అన్నట్లు ఒంటరిగా నిలబడాల్సిందేనా? రాజా, ఆ రోజు నువ్వు గాడ్ ఫర్బిడిట్ అన్నావు గాని గాడ్ ఫర్బిడ్ చేయలేదు రాజా. నేను మంచివని నమ్మిన సూక్తులే నన్ను అసమర్థురాల్ని చేసి కూర్చోబెట్టాయి. నా ఆదర్శాలే నన్ను ఘోరంగా దెబ్బతీశాయి. రాజా, ఆనాడు నువ్వు కోపంతో శపించకపోయినా నువ్వన్నట్లే జరుగుతోంది. అందుకు నువ్వేమాత్రం సంతోషపడవని, నా ఓటమి నీకు దుఃఖాన్ని కలిగిస్తుందని నాకు తెలుసు. అరచేతిని నుదుటికి ఆనించుకుని ఆలోచిస్తున్న వాసంతి చెక్కిళ్ల మీద టపటపా కన్నీళ్లు రాలాయి. ఊళ్ళో ఓ మోతుబరి కూతురు పెళ్లికి ఆహ్వానించారు. వాసంతికి వెళ్లాలని లేకపోయినా తను వెళ్లనందుకు చేసే ప్రచారాల్ని తలుచుకుని తట్టుకునే ఓపిక లేక బయలుదేరింది. రిక్షా దిగిన వాసంతిని చూసి పెళ్లివారింట్లో ఎవరో పలకరింపుగా నవ్వి లోపలికి తీసుకువెళ్లి ముత్తైదువుల దగ్గర కూర్చోబెట్టి వెళ్ళిపోయారు. వాసంతి లోపల కూర్చున్న ఒక నిమిషానికి కారుతో చాగింది. డాక్టరమ్మగారు, డాక్టరమ్మగారు అంటూ బిలబిల పది మంది కారు దగ్గర కూడిపోయి నమస్కారాలు చేస్తూ సంధ్యను లోపలికి తీసుకొచ్చారు. గబగబా ఒక కుర్చీ తెచ్చి ముత్తైదువులంతా కూర్చున్న ఆ హాలు మధ్యలో వేసి సంధ్యను కూర్చోమని బలవంతం చేశారు. ఇబ్బందిగా అటు ఇటు చూస్తున్న సంధ్యకు ఆమెకు చేస్తున్న మర్యాదల్ని వింతగా తిలకిస్తూ ఒక పక్కన కూర్చున్న వాసంతి కనిపించింది. నువ్వెక్కడ కూర్చున్నావు వసు? మీ ఇంటికి వెళితే నువ్విప్పుడే వెళ్ళిపోయావని చెప్పాడు మీ కాంపౌండరు. వాసంతి సంధ్య చెప్పేది వినడం లేదు. తన పక్కన కూర్చున్న సంధ్యతో తనను పోల్చి చూసుకుంటోంది. సంధ్య సాంఘికంగా, ఆర్థికంగా, వృత్తిపరంగా తన కళ్ల ముందే రోజురోజుకు పెరిగిపోతోంది. కానీ తను ఛ, సంధ్య పొందుతున్న ఈ బాహ్యమైన ఉన్నతిని చూసి తనకు జలసీగా ఉందా? లేదు లేదు, తను తాత్కాలికంగా ఓడిపోయినందువల్ల తను నడుస్తున్న దారి చెడ్డదనే అభిప్రాయానికి రాకూడదు. క్షణకాలమైన సంధ్యతో తనను పోల్చుకుని తక్కువగా ఫీలైనందుకు కించపడింది వాసంతి. పేషెంట్స్ చాలామంది వచ్చి డాక్టరమ్మలిద్దరినీ పలకరిస్తున్నారు. సాదాగా నిరాడంబరమైన అలంకరణతో ఉన్న వాసంతి కంటే పెద్ద పట్టుచీరతో మ్యాచింగ్ నగల సెట్టుతో మెరిసిపోతున్న సంధ్య వాళ్ళని ఆకర్షించింది. అందానికి తోడు అలంకరణ, స్టైలు ఉన్న సంధ్య ప్రతి కదలికని ఆరాధనగా చూస్తున్నారంతా. అమ్మగారు, కేసొచ్చింది. రామయ్య పిలుపు విని ఆలోచనల్లో నుండి బయటపడింది వాసంతి. వెంటనే లేచి పెళ్లికూతురు తల్లి దగ్గరకు వెళ్ళి కేసు రావడం వల్ల తను వెళ్ళిపోతున్నట్లు చెప్పింది. తలూపి బొట్టు తాంబూలం ఇచ్చిందావిడ. వాసంతిని సాగనంపడానికి ఆమెతో పాటు సంధ్య కూడా లేస్తే, అయ్యో అప్పుడే వెళ్ళిపోవడం ఏమిటండి, భోంచేయిందే వెళ్ళడానికి వీల్లేదు అంటూ ఆమె అగ్గగలాడిపోతుంటే తన హృదయాన్ని ఎవరో కొలిమిలో పెట్టినట్లు అనిపించింది వాసంతికి.
ఈ పెళ్లి కూతురి అక్కకు పురుడు పోసి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసింది తను. ఈ పెళ్లి కూతురికి సంవత్సరం క్రితం గర్భం వస్తే ఈమె తల్లిదండ్రులు తన కాళ్ల మీద పడి బ్రతిమలాడి తమ పరువు నిలపమని ప్రాధేయపడ్డారు. వెల్, అదంతా గతం. తనతో అవసరం తీరిపోయింది. తను వాళ్లకు చేసిన మేలు వాళ్ళు తను కూడా మరిచిపోవలసింది. తనానాడు వాళ్ళకేదో పెద్ద మేలు చేస్తున్నానని, దానికి వాళ్ళు జీవితాంతం రుణపడి ఉండాలని కోరుకోలేదు. కానీ వాళ్ల నిర్లక్ష్యాన్ని భరించాలంటే తన వల్ల కావడం లేదు. వాసు, మా కారులో వెళ్ళు, డ్రైవర్ దింపొస్తాడు. సంధ్య మాటలతో కొలిమిని ఎవరో పనిగట్టుకుని ఊదినట్టు అనిపించింది. వద్దు, రిక్షా ఉంది. సంధ్య వంక చూడను కూడా చూడకుండా రిక్షా ఎక్కేసి పోనిమ్మంది వాసంతి. పేషెంటు చాలా సీరియస్ కండిషన్లో ఉంది. ఊళ్ళోని మిగతా డాక్టర్లు పరిస్థితి చూసి కేసు తీసుకోమని చెప్పి పంపేశారు. పేషెంట్ని చూసి వాసంతి కూడా ఒక క్షణం తటపటాయించింది. మరుక్షణం అన్ని శంకల్ని, అంత సంఘర్షణను మర్చిపోయి పేషెంట్ని ఎలా బ్రతికించడమా అన్న ధ్యాసలో పడిపోయింది. తూర్పు దిక్కు ఎర్రబడే వేళ వాసంతి ప్రయత్నాలు అన్నింటినీ వృధా చేస్తూ పేషెంట్ చనిపోయింది. పేషెంట్ బ్రతుకుతుందనే ఆశ తక్కువగా ఉన్నప్పటికీ తన ప్రయత్నం విఫలమయ్యేటప్పటికీ తన సర్వశక్తుల్ని ఎవరో లాగేసుకున్నట్లు కూర్చుండిపోయింది. ఇంతకంటే ఎవరూ ఏమీ చేయలేరు. చేయవలసిందంతా తను చేసిందన్న తృప్తి ఒక పక్కున్నా పేషెంట్ని బ్రతికించలేకపోయానన్న అసంతృప్తి ఎక్కువగా ఉంది వాసంతికి. ఎప్పుడు ఎక్కడ నిప్పు రాజుకుందో తెలియదు కానీ పెద్ద పెద్ద కేకలతో జనం ఇంటి మీద పడ్డప్పుడు గాని పేషెంట్ గురించి విచారిస్తున్న వాసంతి తెలివిలోకి రాలేదు. ఏది బయటకు లాగండి దాన్ని, ఇట్లా ఎంతమందిని పొట్టన పెట్టుకుంటుంది? ఒకరు. డాక్టర్ డాక్టర్ బోడి డాక్టర్ బయలుదేరింది, లాగండి బయటకు తనండి. మరొకరు. చేతులారా నా బిడ్డను తీసుకొచ్చి ఈ ముదనష్టపు దాని చేతుల్లో పెట్టాను దేవుడాయ్, నా బిడ్డను ఈ మహాతల్లి పాడు చేతుల్లో పెట్టడమే కొంప ముంచింది దేవుడాయ్. ఒక ముసలమ్మ శోకాలు. మహా వెల్లువలాంటి ఆవేశంతో ఉద్రేకంతో అరుస్తున్నారు జనం. తెలివి తెచ్చుకుని ఏంటో చూద్దామని బయటకు రాబోయిన వాసంతి నాపి గబగబా తలుపులు మూశాడు రామయ్య. అమ్మా, ఆ దరిద్రులంతా కలిసి జనాన్ని రెచ్చగొట్టి తీసుకొచ్చారు. మీరలా వెనకదారిని వెళ్లి కామాక్షమ్మ గారింట్లో దాక్కోండమ్మా. రామయ్య మాటలు వింటూ శిలలా నిల్చుండిపోయింది వాసంతి. బయట నుండి అరుపులు, తలుపుల్ని బాదుతున్న చప్పుడు. వాసంతి మెదడులోని ప్రతి అణువు చిట్లిపోతోంది. Most ungrateful fellows, most ungrateful fellows. ఎక్కడ్నుంచో రాజా కంఠం అస్పష్టంగా వినిపిస్తోంది. ఇంతలో అకస్మాత్తుగా కేకలు బొబ్బలు ఆగిపోయాయి. కారొకటి సర్రునొచ్చి ఆగడం, ఆగండి, ముందు మీరంతా అవతలకు పోండి అని ఆజ్ఞాపించి వాసు అంటూ ఎలుగెత్తి పిలుస్తూ సంధ్యొచ్చి తలుపు తట్టడం, సంధ్య కంఠమిన్న రామయ్య తలుపు తీయడం, ఒక్క పరుగునొచ్చి సంధ్య వాసంతిని కౌగిలించుకోవడం క్షణంలో జరిగిపోయింది.
చలనం లేకుండా నుంచున్న వాసంతి డాక్టర్ రమేష్ నచ్చజెప్పడంతో జనమంతా సణుక్కుంటూ తిట్టుకుంటూ ఎటువాళ్లటు వెళ్ళిపోవడం చూస్తూనే ఉంది. వాసు, ఈ దుర్మార్గులు! ఆవేశంతో ఆయాసపడుతున్న సంధ్యవంక నిర్జీవంగా చూస్తోంది వాసంతి. అప్పటికే ఆమెలోని దేవత ఊరేసుకోవడానికి ఉద్యుక్తురాలవుతోంది. వాసంతిలోని దేవతను బ్రతికించడానికే వచ్చాడా అన్నట్లుగా సుధీర్ ప్రత్యక్షమయ్యాడు. అక్కగారింటికొచ్చి తిరుగు ప్రయాణంలో వాసంతికి కనపడిపోదామనొచ్చిన సుధీర్ కొద్ది నిమిషాల ముందు జరిగిందేమిటో తెలుసుకున్నాడు. సుధీర్, ఈ రాక్షసులంతా కలిసి మా వాసు మీదకి ఎలా వచ్చారో తెలుసా? ఉద్రేకపడుతూ చెప్తున్న సంధ్యను గుర్తించినట్లుగా వాసంతి వంక తపనగా చూశాడు సుధీర్. ఆమె హృదయంలో తగలబడిపోతున్న సుందర వనాల తాలూకా సెగలు పొగలు అతనికి కనిపిస్తూనే ఉన్నాయి. కంపిస్తున్న ఆమె పెదవులు దాస్తున్న మాటలు అతనికి వినిపిస్తూనే ఉన్నాయి. బాధతో, భయంతో, అసహ్యంతో ఈ లోకం వంక చూస్తున్న వాసంతిని తన చేతుల్లోకి తీసుకుని ఓదార్చాలనే కోరికను నిగ్రహించుకోలేకపోతున్నాడు. వాసంతి గారు! సుధీర్ పిలుపు వినగానే వాసంతిలోని దుఃఖం ఎగసొచ్చింది. తనని ప్రోత్సహించి అడుగడుగునా అండగా నిలబడిన సుధీర్ ఎదుట తన ఓటమి నగ్నంగా నిలవడం భరించలేకపోతోంది. నేను ఓడిపోయాను సుధీర్ గారు. ప్రపంచంలోని దీనత్వమంతా పోగుపడింది ఆ మాటలో. ఇది ఓటమి కాదు వాసంతి గారు, మంచికి తగిలిన దెబ్బ. ఇంత చిన్నదానికే ఓటమి అనుకుని నీరసపడిపోతే ఎలా? డాక్టర్లంతా రాక్షసులని తిట్టుకుంటున్న నాకు డాక్టర్లలోని మంచిని, మానవత్వాన్ని చూపించారు మీరు. సేవ, ప్రేమ, నిజాయితీల మీద విశ్వాసంతో వృత్తిని చేపట్టిన మీలాంటి దేవతల్ని దెబ్బ మీద దెబ్బ కొట్టి రాక్షసులుగా మార్చడం ప్రజల దౌర్భాగ్యం. సుధీర్ వంక, వాసంతి వంక ప్రతిమలా చూస్తూ ఉండిపోయింది సంధ్య. తన కన్నీళ్లు సుధీర్కి కనబడకుండా ముఖాన్ని పక్కకు తిప్పుకుంది వాసంతి. ఎంతో చిత్తశుద్ధితో, ఎన్నో ఆదర్శాలతో వృత్తిలో ఉద్యోగంలో ప్రవేశించే యువత తమ ఆదర్శాలను నిలుపుకోగలిగే పరిస్థితి లేకుండా చేస్తుంది వ్యవస్థ. ఈ వ్యవస్థను మార్చే శక్తి నాకు లేదు. కానీ మీరు మంచిని కోల్పోకుండా నేను కాపాడుకుంటాను. మీ ఆదర్శాలకి అనుగుణంగా మీరు బ్రతకడానికి నేను చేయగలిగిన సహాయం తప్పకుండా చేస్తాను. నాకు ఈ అవకాశాన్ని ఇవ్వండి వాసంతి గారు. వ్యవస్థ మారకుండా వ్యక్తుల ఔదార్యాలు, మంచితనాలు మనిషిని పతనపు జారుడు రాళ్ల మీద దొర్లిపోకుండా నిలబెట్టగలవా? ప్రత్యూష పవనాల్లా స్వచ్ఛంగా సాగిపోవలసిన యువతరపు జీవితాల్ని కలుషితం చేస్తున్న విషవాయువుల నుండి తనని కాపాడే శక్తి సుధీర్కుందా? తనలోని మనిషి మాయమవకుండా ఇతను అడ్డుకోగలడా? ఆశగా, అభిమానంగా, కృతజ్ఞతగా సుధీర్ కళ్ళలోకి చూసింది వాసంతి. ఇంతటితో ప్రత్యూష పవనం అనే నవల కంప్లీట్ అయిందండి. మన శ్రోతలందరికీ ఒక చిన్న మనవండి. నేను మన శ్రోతల దగ్గర ఎవరి దగ్గరైనా పాత నవల్స్ ఉంటే నాకు పంపండి అని కోరడం జరిగింది. చాలామంది మీకు నవల్స్ పంపాలి అంటే ఎలా అండి అని అడుగుతున్నారు.
ఇక్కడ కామెంట్స్లో ఫోన్ నెంబరు పెట్టి మీరు వెంటనే డిలీట్ చేసేసినా కూడా ఆ ఫోన్ నెంబర్ నాకు కనిపిస్తుంది, నేను మీకు కాల్ చేస్తాను. లేదు కామెంట్స్లో ఫోన్ నెంబర్ పెట్టకుండా S S all in one channel at the rate Gmail dot కామ్కి మీరు మీ ఫోన్ నెంబర్ని మెయిల్లో పంపించగలరు. దానికి నేను కాల్ చేస్తాను. నాకు బుక్స్ పంపించాలి అనుకున్న వాళ్ళు దయచేసి ఈ విధంగా చేయగలరు. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అలాగే లైక్ చేయగలరు. Thank you.